హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ సంక్రాంతి కదండి, సంక్రాంతి విందు భోజనం తయారు చేశాను. అది మీతో షేర్ చేసుకుందామని మీకు షేర్ చేస్తున్నాను. ఇది నువ్వుల లడ్డు అండి. ఇది పాలక్ పప్పు, ఇది అరటికాయ వేపుడు, ఇది మిక్స్డ్ వెజిటబుల్, ఇది సలాడ్ స్ప్రౌట్స్ తోటి, ఇది గుమ్మడికాయ పులుసు, ఇది చక్కెర పొంగలండి, ఇది పెరుగు. ఇప్పుడు అన్నీ చూపిస్తాను మీకు. ఇది నువ్వుల లడ్డు చేస్తున్నానండి. నువ్వులు 2 కప్పులు నువ్వులు వేసి వేయించాలి, చిటపట్లాడే వరకు వేయించాలి. ఇక్కడ మహారాష్ట్రలో ముంబైలోను ఇక్కడ నువ్వుల లడ్డూలు చేస్తారండి. వాటిని తిల్గోడ్ అంటారు. దీనికి 2 కప్పుల నువ్వులకి 2 కప్పుల బెల్లం సన్నగా తరిగేసుకుని చేయాలన్నమాట. ఇది పాకం పట్టకుండాను, ఏంటంటే ఇది పాకం పడితే ఒక్కొక్కసారి గట్టిగా వస్తుంది, పాకం సరిగా రాకపోతేను. అందుకని ఈజీ వేలో నేను చెప్తున్నాను. ఇది అలా బెల్లం కరగ్గానే ఇందులో నువ్వులు వేసేసి, చల్లారిన నువ్వులు కలిపేసి, స్టవ్ సన్న మంట మీదే ఉండాలండి, అసలు మంట పెంచకూడదు. బెల్లం కరిగేటప్పుడు కానీ నువ్వులు వేయించుకునేటప్పుడు కానీ, లేకపోతే టేస్ట్ ఉండే చేదు వచ్చేస్తాయి అన్నమాట. అలా అయిన తర్వాత పళ్ళానికి నెయ్యి రాసుకుని అందులో ఈ నువ్వులు అన్నీ వేసేయాలన్నమాట. వేసేసి కొంచెం వేడిగా ఉండగానే చేతికి నెయ్యి రాసుకుని లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇక్కడ మహారాష్ట్రలో బొంబాయిలో హల్దీ కుంకుమకని పిలుస్తారు. అప్పుడు పిలిచి చేతిలో నువ్వుల లడ్డూ పెడతారు. చూడండి ఎంత మెత్తగా ఉందో. మహారాష్ట్రియన్స్ ఏమంటారంటే గోడు గోడు బోలా, తిల్గోడు ఖా గోడు గోడు బోలా అంటారు. ఇప్పుడు నేను పాలక్ పప్పు తయారు చేస్తున్నానండి. పాలక్ పప్పు కోసం పాలక్, టమాటా, పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను. కుక్కర్లో కింద రైస్ పెట్టి పైన పప్పు పెట్టి అందులో పాలక్, అంటే టైం సేవ్ అయిపోతుంది. అన్నము పప్పు అన్నీ ఒకే టైంలో అయిపోతాయి. ఈజీ వేలో చేసుకోవడం గురించి చెబుతున్నాను అనమాట. ఇందులో అవన్నీ వేసి పసుపు వేసేసి కుక్కర్ బిగించేసి, మామూలుగా మనం అన్నం వండుకునేటప్పుడు ఎంత స్టీము ఎలా రావాలన్నది విజిల్స్ అవి మనం చూసుకుంటాం కదా, ఆ రకంగానే చేసుకోవాలి. ఒక స్టవ్ మీద పప్పు అన్నం పెట్టేస్తున్నాను.
రెండో స్టవ్ మీద చక్కెర పొంగలి కోసం పెసరపప్పు, బియ్యం 3/4 గ్లాసు, 1/4 గ్లాసు పెసరపప్పు అది వేసి చిన్న కుక్కర్లో కడిగేసుకుని, మనం అన్నానికి ఎలా నీళ్ళు పోసుకుంటామో అంతకంటే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకుని ఉడికించేసుకున్నాక, నీళ్ళు తక్కువైతే తర్వాత పోసుకోవచ్చు, ముందే పోస్తే బయటికి చిమ్మేస్తాయి. చిన్న కుక్కర్ కదండి. అది బాగా కలుపుకుని కొంచెం నీళ్ళు తక్కువ అయ్యాయి కదా, అప్పుడు బెల్లం 1 గ్లాసుకి 1.5 గ్లాసు బెల్లం వేశాను. మీ తీపిని బట్టి మీరు వేసుకోండి. తర్వాత కొబ్బరి, ఒక చెక్క కొబ్బరి కూరేసి అందులో వేసి, కొంతమంది ముక్కలు వేసుకుంటారు, మాకు ఇలా ఇష్టం అందుకని మేము ఇలా చేస్తానన్నమాట. ఇందులో నెయ్యి వేసుకోవాలండి, ఒక 3 స్పూన్స్ నెయ్యి వరకు వేసుకోవచ్చు. మీ ఇష్టం, నెయ్యి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అది బాగా కలిపేసి డ్రై ఫ్రూట్స్ అంటే ఈ పక్కన స్టవ్ మీద ఇది పెట్టాను కదా బూర్లు ముకుడు, దాంట్లో కొంచెం కాజు అంటే జీడిపప్పులు వేయించేసుకొని దోరగా వేయించేసుకొని అదేమో ఇందులో వేసేసి కలిపేయాలండి. కలిపేసి కొంచెం యాలకుల పొడి వేసేసుకొని కలిపేసి ఒకసారి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తీపి మీ ఇష్టం, మీకు తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కుక్కర్లో మాత్రం పెట్టేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోసుకుంటే బయటకు చిమ్మేస్తుంది చిన్న కుక్కర్ అయితే. ఇప్పుడు పప్పుకు పోపు వేస్తున్నానండి. శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఆవాలు పోపు వేయించి కరివేపాకు కూడా పోపులో వేసి తర్వాత స్టవ్ కట్టేసి మిర్చి పౌడర్ వేస్తాను. ఇంగు కూడా వేసేసాను, ఇంగు మిస్ అయింది అది. తర్వాత పప్పు తీసుకొచ్చి ఇందులో వేసి తర్వాత అందులో ఉప్పు, పసుపు ముందే వేసాం కదా, కొంచెం చింతపండు గుజ్జుగా చింతపండు తీసుకుని కొంచెం టమాటాలు వేసినా పులుపు చాలదు. ఆ తర్వాత అది బాగా ఉడికిపోయాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇవన్నీ ఈజీగా అయిపోయేవి చెప్తున్నానండి నేను. తర్వాత mixed vegetable, cauliflower, tomato, carrot, beans, బఠానీలు ఇవన్నీ కలిపిన కూర అన్నమాట. దీనికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపు అండి. పోపు కొంచెం చిటపటలాడాక అప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి పోపులోను. పోపు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. తర్వాత ఈ కూరలన్నీ అందులో వేసేసి, మీకు కారం తక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం ఎండు కారం కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే అలాగే సరిపోతుంది. పచ్చిమిర్చి కారం ఉన్నవేలేండి, అందుకని నేను ఇంక ఎండు కారం వేయలేదు. పసుపు, ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేశాక ఉడికాక అప్పుడు దాంట్లో ధనియాల పౌడరు, ధనియా పొడి అది వేసి కలిపేసి పైన కొత్తిమీర చల్లి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం. ఇది కూడా ఈజీ కూర. ఇవేంటంటే సీజనల్ వెజిటబుల్స్ అన్నమాట. ఏ సీజన్లో వచ్చే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలంటారు, హెల్త్కి మంచిది. అది చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి మంచిది. తర్వాత ఇప్పుడు అరటికాయ వేపుడికి కొంచెం నూనె వేసి దాంట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేసి అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అది కూడా వేసి కలిపి, కొంచెం మరీ ఎక్కువ వేగకూడదు, కొంచెం లైట్ పింకిష్ కలర్లో వస్తుంది. అప్పుడు అరటికాయ ముక్కలు వేసి కలిపి కొంచెం ఉప్పు వేసి మూత సన్నటి సెగ మీదే వేగాలండి. కూరలు ఎప్పుడూ కూడా వేపుళ్ళు మెయిన్గా సన్నటి సెగ మీద మగ్గితేనే చాలా చక్కగా టేస్ట్గా ఉంటాయి, మాడవు. తర్వాత అదంతా మగ్గిపోయాక కొంచెం కారం వేసి దించేయడమేనండి. కారం ఉప్పులు మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. ఇవన్నీ ఈజీ అయిపోయే కూరలు అవి చెప్తున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు సలాడ్ అండి. సలాడ్కి స్ప్రౌట్ ముంగు అంటే పెసలు స్ప్రౌట్స్ వచ్చినవి, కీరా దోస ముక్కలు, క్యారెట్, టొమాటో, కొత్తిమీర, ఇవన్నీ కూడా క్యారెట్ కోరేసాను, మిగిలినవన్నీ ముక్కలు. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, అవన్నీ కూడా మీ టేస్ట్ బట్టి ఎంత కారం ఎంత ఉప్పు అన్నది. పెసలకి మొలకలు రావడానికి ముందు రోజు నానబెట్టేసుకొని అవి ఒక రోజు ఉంచి అది ఎలా గిన్నెలో కనుక ఉంచేస్తే మొలకలు వచ్చేస్తాయి బాగాను. ఇప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. ఈ సలాడ్స్ చాలా మంచివండి. ఇది రోజు కూడా సలాడ్ తింటే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇది భోజనంలో పార్ట్ కింద చేసుకుంటే మనకి చాలా మంచిది ఇది. అదండి సంక్రాంతి భోజనం, విందు భోజనం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను, సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే గంట సింబల్ వస్తుంది. అది నొక్కగానే ఆల్ అని వస్తుంది. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. తర్వాత లైక్ చేయండి. అన్నీ మీకు తెలియడం కోసం చూపించాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.